ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడు తన కృపచేత మనల్ని కాచి కాపాడి మళ్ళీ ఈ విధంగా మనము ఈ పత్రికను మాట్లాడుకుంటానికి, ఈ పత్రికలో ఉన్న విలువైన మాటలు మీ అందరికీ కూడా అర్థమవటానికి, అలాగే చెప్తున్న నాకు, మీకు, మనందరికీ కాపరైన ఆ ప్రభు ప్రకారంగానే మనం ముందుకు వెళ్ళటానికి కొన్ని నిమిషాలు ఆయన మాటలు మనం మాట్లాడుకుని ఆయనను స్తుతిందాము, ఆయన ఘనపరుద్దాం. ముఖ్యంగా ఈ పత్రికను మీరు ఆలోచించుకున్నట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నేను వచ్చిన వెంబడి వచ్చిన మాట్లాడుకోవాలంటే నా సామర్థ్యత సరిపోదు. కాబట్టి అందులో నాకు తెలిసిన మట్టికే ప్రభు పాదాలను పట్టుకుని ఆయన దగ్గర గోజాడి ఆయన దగ్గర ఏ మాటలైతే నేను నేర్చుకున్నానో ఆ విలువైన మాటలు మీకు చెప్పడానికి ఇలా సిద్ధపడి ఉన్నాను. కాబట్టి మీరు నాతోటి ప్రయాణించినట్లయితే మంచి మంచి పరిశుద్ధమైన మాటలు మనం నేర్చుకోవచ్చు. నన్నుతో ఫాలో అవుతూ ఈ విలువైన మాటలకు మనము ముందుకు వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయములో ఉన్నాం. మొదటి అధ్యాయం నుంచి నాలుగు అధ్యాయం వరకు కూడా ఒక్క సందర్భం ప్రకారంగా, ఒక్క భావం ప్రకారంగా మాట్లాడుతున్నది ఒక్క భావం. ఐదు అధ్యాయము ఆరు అధ్యాయం కూడా అదొక భాగం. ఏడో అధ్యాయం నుంచి పదహారో అధ్యాయం వరకు కూడా అదొక భాగం. ఈ ఏడో అధ్యాయం కానించి పదహారు అధ్యాయం వరకు కూడా ఉపదేశము, అంటే మనకు ఏ ఉపదేశాన్ని అయితే మనం వింటే మార్గానికి వెళ్తామో అపొస్తలుడైన పౌలు గారికి తెలుసు కాబట్టి పరిశుద్ధాత్మ ప్రేరేపణై మనుష్యుడు రాస్తే మనం నమ్మలేము. మనుష్యుడు నిష్ప్రయోజనమైన వాడు. కానీ దేవుడు దేవుని ఆత్మచేత మనుషుల చేత రాయబడ్డ పత్రిక అది. ఎవరు రాయబడ్డది, ఎవరి చేత రాయబడ్డదంటే అపోస్తులైన పౌలు గారి ద్వారా రాయబడ్డ పత్రిక. ఈ పత్రికలో మనము పదాధ్యాయంలో పదిహేడవ వచనానికి వచ్చేసి ఉన్నాం. ఇది ఎలా భాగాలుగా మనం మాట్లాడానో మీరు ఈ ముందు వీడియోలన్నీ మీరు చూస్తున్నట్లయితే పార్ట్ ఏ కానీ, పార్ట్ బి కానీ, పార్ట్ ఏ కానీ, పార్ట్ బి కానీ మీరు గమనించవచ్చు. ఇప్పుడు నేను పదిహేడవ వచనానికి వచ్చి ఉన్నాను, పార్ట్ సి.
దీన్ని మూడు భాగాలుగా మనము విభజించుకున్నాం. పదహారు పదిహేడు కూడా పార్ట్ ఏ మాట్లాడుకున్నాం, అందులో పార్ట్ బి మాట్లాడుకున్నాం, అందులో పార్ట్ సి మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు. కాబట్టి మనము నాతోటి మీరందరూ ప్రయాణించాలి. ఆయన యొక్క విలువైన మాటలకు మనము లోబడాలి. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. నాతోటి మీరందరూ ప్రయాణించాలి. అంటే ప్రయాణం అంటే నాతో ఫాలో అవుతూ ఉండాలి. ఆయన మాటలు మనం అర్థం చేసుకుంటాక ప్రయత్నిద్దాం. ఎంత మట్టుకంటే ఆయన మాటలు లోతుల్లోకి వెళ్ళి ఆ మాటల ద్వారా, ఆ ప్రేమ ద్వారా నీవు పరిశుద్ధత కలిగి జీవించాలి. ఎలా కలిగి జీవించాలి? పరిశుద్ధత కలిగి జీవించాలి. అప్పుడు దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆయన ఆత్మ నీకు కాపుదలగా ఇచ్చేసాడు, చంచి కరువుగా శ్వాసానికి. ఆ పరిశుద్ధాత్ముడు నీలో నాలో నివసిస్తూ మనం పొందబోయే స్వాస్యానం వరకు కూడా, విమోచన దినం వరకు కూడా, ఈ దేహము అనే విమోచన దినం వరకు కూడా, ఈ దేహం కూడా మహిమ శరీరంగా మారబోతున్న దినం వరకు కూడా పరిశుద్ధాత్ముడు మనలో ఉండి తన కార్యాన్ని జరిపించుకుంటున్నాడు దేవుడి ద్వారా. దేవుడు తన సంకల్పం ప్రకారంగా మనలోకి ఇచ్చిన పరిశుద్ధాత్ముడు మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు మన లోకంలో నుంచి వేరుపరుస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు మనకి పొందబోయే స్వాస్యానికి నిరీక్షణ మనలో పుట్టిస్తున్నాడు దినదినము. ఆ నువ్వు దేవుని కోసమే బ్రతకాలి, దెయ్యముల కోసం కాదు, సాతాను కోసం కాదు. నువ్వు బ్రతికే నీ జీవితము ఆయనకు సమర్పించుకో. నీ జీవితం ఆయనకి సమర్పించుకో. ఆ సమర్పణ నీకు కలిగి ఉండాలి. ఆ సమర్పణ నిరీక్షణ కలిగి నువ్వు ప్రభుని వెంటాడాలి అన్నదే ఈ పదో పత్రిక పదవ అధ్యాయములో ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేడవ వచనం ఏమంటున్నారో మనం చదువుకుందాం. మనమందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము. రొట్టె ఒకటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము. ఎంతమందికి అర్థమైంది ఈ మాటలు? ఈ మాటలు అర్థమవకముందు ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు కొనసాగుదాం. ప్రభు నీకు నాకు కూడా ఈ మాటలు మనకు అర్థపరుస్తాడు. నాతోటి మీరందరూ ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను.
మీ చిత్తం ఏదైతే ఉందో దాని ప్రకారంగా మమ్మల్ని ఉంచుతున్నందుకు మీ ఆత్మ సహాయాన్నిచ్చి తండ్రి, మీ విలువైన మాటలకి మేము లోబడి మీ కుమారుని ద్వారా మమ్మల్ని విమోచించి ఆయన రక్తం ద్వారా మమ్మల్ని పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దుతున్న పరిశుద్ధాత్మను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వింటున్న వీళ్ళకి మంచి జ్ఞానాన్ని దయచేస్తావని, నీ పత్రికలో ఉన్న మాటలు ఆ మూలాలు మాకు అర్థపరుస్తావని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా ప్రభు తండ్రి, ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదా? అంటే చాలా రోజులు అయిపోయింది మళ్ళీని ఇలా మనం కలుసుకుని దేవుని వాక్యం బోధించటం. పదిహేడవ వచనము పార్ట్ సి. మనమందరం ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకుని పాలు పుచ్చుకొనిచున్నాము. రొట్టు ఒకటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము. రొట్టి ఒకటి ఏంటి అంటే పరిశుద్ధాత్ముడు మనల్ని సంఘములో తీసుకెళ్ళి పరిశుద్ధపరుస్తున్నాడు. సంఘములో తీసుకెళ్ళి ఆయన శరీరంలోకి తీసుకువెళ్ళి మనము పొందబోయే స్వాస్థ్యానికి నిరీక్షణ కలిగిస్తున్నాడు. అర్థమవుతుందా మీకు? మనము పొందబోయే స్వాస్థ్యానికి ఆ పరిశుద్ధాత్ముడు మనకు తోడై ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్ముడు దేవునికి ప్రతిష్ఠిత చేశాడు మనల్ని. ఆ పరిశుద్ధాత్ముడు మనకి నివాసనంగా ఉన్నారు, చంచి కరువుగా ఉన్నారు ఆయన. ఇంక చెప్తే ఆదరణకర్తగా ఉన్నారు మనకి. విమోచన దినం వరకు కూడా నీ దేహము విలువైనది. నీ దేహము ఆలకిస్తున్న నీవు విలువైన మనిషివు. నువ్వు దేవుని యొక్క సాధనముగా, దేవుని యొక్క పాత్రగా మనం ఉండాలి. చూడండి, మనమందరం ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకొనిచున్నాము. ఒకటే ఒకటే రకంగా, ఒకటే సంఘము. ఆ సంఘము ఆయన శరీరము. ఆ సంఘాన్ని మనము యేసుక్రీస్తు ద్వారా దేవునికి మహిమపరచాలి. మనము ఆ సంఘములో పరిశుద్ధత కలిగి జీవించటానికి ప్రయత్నించాలి. పరిశుద్ధాత్ముడు మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. లోకములో నుంచి వేరుపరిచాడు నిన్ను. తన కుమారులని తీసుకుపోయి, అంటే యేసుక్రీస్తు ప్రభు వారిలోనికి నిన్ను తీసుకుపోయాడు. నిజంగా ఆ మాటలు ఉన్నాయి, ఆ మాటలు ఉన్నాయి, మీకు వినిపిస్తాను, నేను వినిపిస్తాను. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము పద్నాలుగో వచనం, నా నామమును బట్టి మీరు నన్నేమి అడిగినను నేను చేతును. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకుందురు. నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడుండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను, అనగా ఎల్లప్పుడూ నీ దేహం విమోచింపబడుతున్నంతసేపు నువ్వు రక్షణ అనే కృపకి వెళ్ళిపోతున్నావు, కృపలో ఉన్నావు, లోతుల్లోకి వెళ్ళిపోతున్నావు, ఆయన ప్రేమ ప్రకారంగా జీవిస్తున్నావు, ఆయన ఆలోచన ప్రకారంగా జీవిస్తున్నావు, ఆయన మనసుకి దగ్గరగా వెళ్ళిపోతున్నావు. దావీదు ఎలాగైతే హృదయానుసారుడైపోయాడో నీ జీవితం కూడా, నువ్వు కూడా హృదయానుసారుడైపోవాలి దేవునికి. దేవునిని తప్పించుకుంటానికి మనము మన దేహము మా అగ్నిలో పడకోకుండా ప్రభుని వెంటాడాలని మిమ్మల్ని గోజాడుచున్నాను. విన్నారా ప్రభు మాట్లాడిన మాటలు శిశువులతో? పద్నాలుగు యోహాను సువార్త పద్నాలుగో వచనం కాడే ఉన్నాను నేను. నా నామమును బట్టి మీరు నన్నేమి అడిగినను నేను చేత్తును. ఆయన నామాన్ని బట్టి అడగాలంట మనం ఏది అడిగినా. తర్వాత నా మీరు నన్ను ప్రేమించినడలా నా ఆజ్ఞలు గైకుందురు. మీరు ముందు నన్ను ప్రేమించాలి, నన్ను ఇష్టపడాలి, నా శ్రమల్లో పాలు పంచుకోవాలి. ఐక్యపరచబడ్డాం మనము. నేను ఐక్యపరచబడి చేసేసాను, మీ అందరికీ కూడా ఒక్క మార్గానిగా తీసేస్తున్నాను, మీ అందరిని కూడా ఆయన ప్రకారంగా ఉంచుతున్నాను, ఆయన ఆలోచన ప్రకారంగా మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాను, ఆయన ప్రేమ ప్రకారంగా మిమ్మల్ని అంతకంతకు ముందుకు తీసుకువెళ్తాను, ఆయన యొక్క అడుగుజాల్లో మిమ్మల్ని తీర్చిదిద్దుతాను. అది మాత్రం మీరు కంపల్సరీ చేయాలని ఇక్కడ యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము పద్నాలుగో వచనంలో చెప్పటం జరిగింది. పదిహేను వచనం చూడు, మీరు నన్ను ప్రేమించిన నా ఆజ్ఞలు గైకుందురు, నేను తండ్రి వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపపు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు, ఆయనను ఆయనను పొందనేరదు. లోకం ఎవరు? మనుషులు. లోకములో ఉన్నవారు ఎవరు? మనుషులు. అంటే లోకం ప్రకారంగా ఉండలేమా? లోకం ప్రకారంగా మనం జీవించలేమా? ఒకప్పుడు లోకం ప్రకారంగానే ఉన్నాం, కానీ లోకంలో నుంచి నిన్ను పరిశుద్ధాత్ముడు వేరుపరుస్తున్నాడు. లోకంలో నుంచి నిన్ను ఐక్యపరుస్తున్నాడు క్రీస్తులకి. లోకంలో నుంచి నిన్ను బలభృతిపరుస్తున్నాడు. లోకములో నుంచి నిన్ను దినదినము తన మహిమగల ఆ సంఘములో నిన్ను తీసుకువెళ్తున్నాడు. ఆయన ఆలోచనల ప్రకారంగా నిన్ను జీవించడానికి, ఆయన ప్రేమ ప్రకారంగా నిన్ను అభివృద్ధి పొందడానికి ఈ మాటలన్నీ కూడా మీకు ఈరోజు చెప్తున్నాను.
నిన్ను పరిశుద్ధపరుస్తున్నాడు ఆయన పరిశుద్ధాత్ముడు. ఏమి నేర్చుకున్నాం మనం ఇక్కడ? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం పార్ట్ సిలో మనమందరం ఒక్క ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకుని చున్నాము. రొట్టె ఒకటే గనక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము. ఎలా తెలుస్తుంది శరీరంలో ఎలా ఉన్నావు నువ్వు? మోషే నా ఇల్లంతట్లో కూడా నమ్మకమైన వాడంటే ఇల్లెవరు? క్రీ ఇల్లెవరిదే? దేవుడు కట్టుకున్నాడు. ఎవరి చేత కట్టుకుని కట్టుకున్నారు? ఆయన తన కుమారుని పంపించుకుని తన ఇల్లును కట్టుకున్నాడు ఆయన. మనమందరము దూరం అయిపోతే దేవునికి, మనమందరం కూడా దూరం అయిపోతే ఆయన ప్రకారంగా మనం ఉండటానికే మనము ఉన్నాం. ఆయన ఆలోచన ప్రకారంగానే ఉండటానికి మనము ఈ రోజుని ఉన్నాం. నీవు నేను కూడా ఎవరి కోసం బ్రతకాలి? ఎవరి కోసం బ్రతుకుతున్నావు నువ్వు? నీ కుటుంబం కోసమా? మంచిదే. నీ భార్య కోసమా? మంచిదే. కానీ అంతకంటే ముందు ఆత్మలకు తండ్రి అయిన దేవుని పట్ల నువ్వు జీవించాలి. అలా జీవించకపోతే నీ జీవితం వేస్ట్ అండి. నా జీవితం కూడా వేస్ట్, నా జీవితం కూడా వేస్ట్. ఆయన ప్రకారంగా మనం జీవించాలండి. ఏంటి ఈ పత్రిక మనకి ఏం మాట్లాడుతుందండి? పరిశుద్ధాత్ముడు నిన్ను లోకంలో నుంచి వేరుపరిచాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు లోకములో నుండి, దుష్టుల నుండి, అపరాధముల చేతను పాపం చేతను ఒకసారి మనం వెలిగింపబడిన తర్వాత మనల్ని వేరుపరిచి ఆ సంఘములో తీసుకువెళ్ళి మనల్ని కూర్చుండబెట్టి మీరు పరిశుద్ధంగా జీవించండి, క్రీస్తు యొక్క స్వరూపంలో మీరు మారండి అంటే మనం ఎక్కడ మారుతున్నాం? మార్పు ఉందా నీ దగ్గర? మారగలవా నువ్వు? పరీక్షించుకో. ఈ వాక్యాన్ని విని పరీక్షించుకో. నేను నేను ఎక్కడ కోల్పోతున్నాను, ఎలా ఉంటున్నాను నేను? అందుకనే ఎందుకు ఇచ్చారైనా ఆదరణకర్తను మనకి? మళ్ళీ ఆదరణకర్త అంట పదిహేను అధ్యాయము పదహారు అధ్యాయానికి వెళ్దాం, బాగుంటుంది. యోహాను సువార్త పదహారు అధ్యాయానికి వెళ్ళి పదహారు అధ్యాయానికి వెళ్ళి పదమూడవ వచనం, అయితే ఆయన అనగా సత్యరూ సత్య స్వరూపంగా ఆత్మ వచ్చినప్పుడు మీరు సత్యమును గ్రహించినట్లు ఆయన మిమ్మును నడిపించును. ఆయన తనంతట తాను ఏమియు బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులు మీకు తెలియజేయును. ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరచును. తండ్రికి కలిగి ఉన్నవి నావి, అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియజేయను నేను చెప్పి తిని. కొంచెము కాలము తర్వాత మీరు ఇక నన్ను చూడరు, మరి కొంచెము కాలమున నన్ను చూచుదురని చెప్పును. అంటే దేవుని ప్రకారంగా మనం ఎలా జీవించాలండి అంటే ఏంటి ఈ అంశం ఏంటంటే, ఈ పత్రికలో పదాధ్యాయం ఏం తెలియపరుస్తుందంటే మీకు గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు దెయ్యములకు కూడా బలి అర్పిస్తున్నారు. అంటే దెయ్యము బల్ల మీద కూడా వాళ్ళు పాత్రులు అవుతున్నారు, ప్రభు బల్లలో కూడా పాత్రులు అవుతున్నారు. ఉన్నారు ఇలాగా ఉన్నారు సంఘంలో బోలు మంది ఉన్నారు. ఇంకా వాళ్ళ ఆచారాల ప్రకారంగా జీవించి ఆచారం వాళ్ళని ఏం చేస్తుంది? నాశనానికి తీసుకుపోతుంది. దగదగా అంటుకుపోతాం ఇంకా మనం అక్కడ. అదే చెప్తున్నారు అపోస్తలుడైన పౌలు గారు. పదిహేడో వచనం అయిపోయిన తర్వాత పద్దెనిమిది కానించి ఇరవై రెండో వచనం వరకు కూడా ఏంటి, ఇటు ఉన్నారు అటు ఉన్నారు, వెచ్చగాను లేరు చల్లగాను లేరు, నులివెచ్చనమని స్థితిలో ఉన్నారంట. ద్విమనస్సుకులు అన్నమాట వాళ్ళు. అర్థమవుతుంది ఈ మాటలు మీకు? అర్థమవ్వాలి మీకు. పదిహేడో వచనమే నేను అక్కడే ఉండి నేను ఆ కిందకంతా కూడా మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను కొరింథీ రాసిన మొదటి పత్రిక పదాధ్యాయంలో పదిహేడో వచనంలోనే ఉంటూ కింద వచనాలన్నీ కూడా మనకి అర్థమవటానికి ఎక్కువ రూట్ వెళ్తుంది. పద్దెనిమిదో వచనం కూడా మీరు చూసినట్లయితే విగ్రహముల గురించి, పంతొమ్మిది కూడా విగ్రహముల గురించి, ఇరవై విగ్రహముల గురించి, ఇరవై ఒకటి మీరు ప్రభు పాత్రలోనిది దైవ పాత్రలో కూడా త్రాగనేరంటే ఇటనుండవు అటనుండవు. మన కాలం అలాగే వెళ్ళిపోతామండి, మనం అలాగే వెళ్ళిపోతాం. తర్వాత మరణం మనం తాకినప్పుడు మన దగ్గర నీతి వస్త్రం పోయింది. ఆయన గౌరవించలేదు నువ్వు. ఆదరణకర్త నీలోకి వచ్చిన తర్వాత, వెలిగింపబడిన తర్వాత ఆయన గౌరవించుకోకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించి బలులు అర్పించి, అంటే సాతాను కూడా బలము గలదై నువ్వు నమ్మవంటే ప్రమాదం. యేసు ప్రభుగారే ప్రభువారే బలమైన పరిపూర్ణుడు. యుగ యుగములో ఆయన ఏలబోతున్నాడు. ఆదియు అంతము లేనివాడైనా. కొలసలు రాసిన పత్రిక మీరు చదివినట్లయితే ఆది సంభూతుడు అంటారు ఇందులో. ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన దేవుడై ఉన్నాడు. తీతుకు రాసిన పత్రికలో మనం చూద్దాం అన్నమాట. యేసు ప్రభు గారు ఎలా దేవుడై ఉన్నారో ఆ మాట మనం చూస్తే తీతుకు రాసిన పత్రిక తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము మంచి మాట ఉంటుందండి, మంచి మాట. తీతుకు రాసిన పత్రికలో పదకొండు వచనం, రెండో అధ్యాయం పదకొండవ వచనం. ఎలా అనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం అనగా మహాదేవుడును మన రక్షకుడగు యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత నిమిత్తం ఎదురు చూచుచు. మహాదేవుడు ఎవరంటే ఈయన? ఎవరంటే ఈయన? పన్నెండు పదమూడు ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడగు యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత నిమిత్తం ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థత బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలని మనకు బోధించుచున్నది. మహాదేవుడైన ఆయన పరిపూర్ణుడైన సర్వాధికారైన. అర్థమైందా మీకు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పన్నెండు అధ్యాయము పన్నెండవ వచనానికి వెళ్ళి ముగించుకుందాం. ఎలయనగా శరీరము అనే ఎలయనగా శరీరము ఏకమై ఉన్నాను అనేకమైన అవయవాలు కలిగి ఉన్నదో, ఎలాగ శరీరం యొక్క అవయవాలన్నీ అనేకలమై ఉన్నాను ఒక్క శరీరమై ఉన్నావో అలాగే క్రీస్తు ఉన్నాడు. ఎలా అనగా యూదులమైనను హెలేనీలైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరముగా ఉండుటకు ఒక్క ఆత్మయందే బాప్తిసము పొందుతుమి. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. శరీరం ఒకటి అవయవంగా ఉండక అనేకమైన అవయవాలుగా ఉన్నది. నేను చెయ్యి కాను కన్ను కానని స మన అవయవాలను బట్టి ఒక సంఘాన్ని, ఆ సంఘము ప్రభుదని తేట తెల్లగా అపొస్తలుడైన పౌలు గారు మనందరికీ చెప్తున్నారు. అంటే రొట్టె ఒకటి అంటే సంఘములో ఉన్నాము, ఆ సంఘములో నీతిగా ఉండాలి, ఆ సంఘములో అవయవాలుగా ఉన్నాము, ఆ సంఘము యేసుక్రీస్తు ప్రభువారు శిరస్సు అయి ఉన్నారు, మనం ఆయన అవయవాలుగా ఉన్నాము, ఆయన ఇల్లులుగా ఉన్నాము. ఆయన ఇల్లుల్లో పరిశుద్ధాత్మను నింపాడు ఆయన. ఆ పరిశుద్ధాత్ముడు మనకి విమోచనకర్త విమోచనకర్తగా విమోచన దినము కొర వరకు కూడా మనల్ని భద్రపరుస్తున్నాడు. మనల్ని స్వాస్థ్యాన్ని వరకు వరకు కూడా ఆయన మనల్ని భద్రపరుస్తూ నిరీక్షణ మనలో పుట్టిస్తూ యేసుక్రీస్తు మీదే, దేవుని మీదే మనం ఆశ కలిగి జీవించాలని ఈ లోకముతో భక్తితోనూ భయముతోనూ మనల్ని దినదినము బలభృతిపరుస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు నీలో ఏం ఏం కార్యం చేస్తున్నాడు ఆయన? నీతిగా బ్రతుకయ్యా, నువ్వు మంచి ఫలాలు పొందాలి. నాలో ఫలింపని ప్రతి తీగ ఎవరు తీసేస్తారన్నారు? దేవుడు తీసేస్తాడంట. ఫలించే తీగ మరి ఎక్కువగా ఫలించాలని నా తండ్రి మహిమపరచబడుతున్నాడు. చూద్దామా వచనం, యోహాను సువార్త పదిహేను అధ్యాయం, యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఐదవ వచనం. ద్రాక్షవల్లి నేను, తీగులు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవనియందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియు చేయలేరు. ఎవడైనా నాయందు నిలిచి ఉండిన పక్షమున వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టువాని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నాయందు మీరును మీయందు నా మాటలు నిలిచిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమ పరచబడును. సమరయ స్త్రీతో యేసుప్రభు గారు, అమ్మా ఒక కాలం వస్తుంది, ఆ కాలము ఈ గెరిజీ కొండ మీద కానీ ఈ సీయోను కొండ మీద కానీ ఎవరు ఆరాధింపరు.
పరిశుద్ధాత్ముడు మీలోకి వచ్చేస్తున్నాడు. ఆ పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త ఎప్పుడైతే నీలోకి వస్తున్నావో ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించడానికి దేవునికి దేవుని పాత్రగా తీర్చిదిద్దుతాడు పరిశుద్ధాత్మ. అలా జీవిందామండి. ఈ పత్రిక ద్వారా నువ్వు నేర్చుకోవచ్చింది ఇదే ఒకటే మాట. మనము ఈ పత్రిక ద్వారా నేర్చుకుందాం, మంచి మాటలు నేర్చుకుందాం. ముగింపులోకి వచ్చేసి నీకు ముగించుకుందాం. అల్టిమేట్గా ఏంటంటే నీ దేహము ప్రభుకి వాడాలి. నీ దేహము ఆయనకు ఆలయమై ఉన్నది. దాన్ని విలువ పెట్టి కొనుక్కున్నాడు ఆయన, విమోచించాడు మనల్ని. దాస్యత్వములో ఉన్నాము, అపరాధములో ఉన్నాము, పాపముతో నిండి ఉన్నాము. మనల్ని పరిశుద్ధపరిచి కడిగి అయిన రక్తము ద్వారా పరిశుద్ధాత్మ ఆదరణకర్తను మనలో పంపించి మనము పరిశుద్ధాత్మను పొందుకున్న వారమై, పానం చేసిన వారమై, ఆయన నీతిని ప్రకటించే వారంగా మనం అందరం కూడా ఉండాలని ఇంతటితో ప్రేమ పూర్వకంగా ఈ మాటలు మీ అందరికీ చెబుతూ ఈ యొక్క మాటలు ప్రభునామాన్ని బట్టి ముగిస్తూ ఆ దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆమేన్. తల వంచండి, ప్రార్థనతో ముగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు మీ చిత్తం ఏదైతే ఉందో ఆ ప్రకారంగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు, కొనసాగిస్తున్నందుకు, కృప చూపుతున్నందుకు ఇదిగో మీ కుమారుడగు, మా రాజాగు, మా రక్షకుడగు యేసు క్రీస్తు వారి నామాన్ని బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్. Thank you all.